Last Lo గ్రామ గ్రామాన వాడ వాడవాడాల సంధానకర్తలుగా ఒకవైపున సచివాలయము మరోవైపున వాలంటీర్స్ పొద్దున్నే సూర్యుడు ఉదయించక మునిపే ఆ అవ్వ తాతల దగ్గరికి వెళ్ళాలి వాళ్లకు పెన్షన్ చేతిలో పెట్టాలి ఆ అవ్వా తాతలు ఈ పెన్షన్ డబ్బులు రాకపోతే ఇబ్బందులు పడతారు అవస్థలు పడతారు అని చెప్పి తెలిసిన మనసున్న వాలంటీర్స్ నా చెల్లెమ్మలు నా సోదరులు మీ అందరికీ కూడా మనసారా సెల్యూట్ చేస్తాను పెరుగని యోగులు అద్భుత వీరుడు జగనన్న నెలకొలిపిన ఈ గ్రామ వాలంట్రీ వారియర్స్ వారియర్స్ ఈ మహానుభావుడు ప్రతి గ్రామ సచివాలయంలో ఉన్న ఉద్యోగులు వారియర్స్ వారియర్స్ ఆశయాల సైనికులుగా మారినారు సుఖమే తన సుఖమని ప్రతి గుండెలు నిలిచినారు సంక్షేమకు చేర్చినారు సమాజ సంరక్షకులను బహుకీర్తిని పొందినారు ఎవరి దగ్గరికి పోవాల్సిన పనుల ఎవరు చుట్టూ తిరగాల్సిన పనుల ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన పనుల ఏడుగా గ్రామ వాలంటీర్ మీ ఇంటికే వస్తాడు వాలంటీ వచ్చి ప్రతి ఇంటికి తలుపు తట్టి అమ్మా మేము ఉన్నారని రెండు వేల రెండు వందల యాభై రూపాయలు తలుపు తట్టి మా దోచుట్ల పోస్తున్నారన్న దోచుట్ల పోస్తే జగనన్న దోచుట్ల కనబడుతున్నాడన్న ప్రతి నెల అమతానీగపతారివే జనవరి 1వ తేదీదా మాకొకటి 31 జనవరికొచ్చన్న 31 జనవరికొచ్చన్న జగం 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 జగవసిం జగం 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 జగదైవం జగం ప్రభుత్త ఫలాలను ప్రజలకు అందజేస్తూ ప్రతి ఇంటి సభ్యుడిగా ప్రజలకున్న ప్రజలకు పాలకులకు తెలియజేస్తూ ప్రతి కుటుంబ బాధ్యత తన తరిచాటోలంలో ప్రతి ఇంటిని కంటి చూసుకున్న వైద్యులు పరిస్థితులు లెక్క ప్రజల చేసిన వారు లక్ష్యానికి జనసేవలు అనునిత్యం పయనిస్తున్నారు గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని జగనన్న పాలనలో చూపిస్తున్నారు బాలం చేరిగౌన్ కొడుకుని ఇంకా మేము నెగం ఊసులోని ఆ కొన్ని రోజులు తలుపు తెచ్చి ఎగర్రా మీకు పెన్సిస్తానని ఇంటికి వచ్చి మాకు మాత్రం మా పెన్షన్ మాకు ఇబ్బంది లేకంటే కొడక గిబ్బులు దాటకంట మా పెన్షన్ మాకు ఇస్తాను నాకు ఇద్దరు కొడుకులు అతను మూడో వాడు అనుకో నా కొడుకులు ఊసి లేకంట నేను బతుకుతాను మహారాజా ఇవాళ ఎందుకు అన్న వారే వాలంట్రీస్ కాదు వారి ఎస్ ఎదిగారు ఉదయించే సూర్యుడితో నిత్యం పొడి పడుతూ ప్రజల ప్రతి సమస్యను పరిష్కరిస్తూ ఉన్నారు క్షణం కండ తండ్రి ఎండ అవినీతికి కాబులేని అద్భుత సేవలని ప్రజలకు అందిస్తామని ప్రతిజ్ఞ పోంధీజీ కళలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని జగనన్న పాలనలో చూపిస్తున్నారు